అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు మరియు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఈ తేదీ నుంచి మనకు పథకాల పండుగనైతే కొనసాగించబోతుంది. ఎన్నికల కంటే ముందే అమలవుతున్నటువంటి పథకాలు కాబట్టి మనకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అంటే మహిళలు కానీ రైతులకు కానీ ఈ పథకాలు అయితే అమలవుతున్నాయి కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు డబ్బులు పడడానికి మీ యొక్క నేరుగా ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం అమలు చేసినా కూడా నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వేస్తుంది కాబట్టి మీ బ్యాంక్ ఖాతా అనేది రెడీగా పెట్టుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకు అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి మీరు ఈ విషయాలను గమనించి మీరు వెంటనే కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. కాబట్టి అప్పుడే మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక ఏ ఏ పథకాలు ఏ తేదీ నుంచి మహిళలకు ఏ పథకాలు అమలు అవుతున్నాయి, రైతులకు ఏ పథకాలు అమలు అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు ఈ వీడియోని. అంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలలోనే మనకు రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఈ రెండు పథకాలకు సంబంధించి కూడా మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక ఏ పథకం ఏ తేదీన అమలు అవుతుంది, ఎవరికి ఏ కులాల వారికి లబ్ధి చేకూరుతుందనే వివరాలను కూడా తెలియజేస్తాను. ఇందులో ముఖ్యమైనటువంటి పథకం మొట్టమొదటి పథకం చేసుకుంటే మనకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మహిళలందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. అలాగే వారి యొక్క మండల కేంద్రాల్లో జరిగినటువంటి మీటింగ్లకు కూడా వెళ్ళడం జరిగింది. ఇక ఈ రోజే మనకు అంటే నిన్నటి రోజున మనకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉందన్నమాట. ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు మళ్ళీ కూడా మనకు డేట్ అనేది అనౌన్స్ చేయడం జరిగిందనమాట. చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులను అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుందని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు కూడా కంగారు పడకుండా మీకు ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్తూ ఉన్నాను అనమాట. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుని ఉండాలి. అలాగే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి, మీ ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయితే ఏ బ్యాంక్ అయినా కానివ్వండి, ఇలా లింక్ అయితేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కాబట్టి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి కాబట్టి వారందరూ కూడా మనకు ఇప్పటికే అప్లై చేసుకుని డబ్బులు ఎప్పుడు పడుతుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా మనకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాలి అంటే తప్పకుండా మీరు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఎట్టకేలకు మొట్టమొదటి పథకంగా ఈ నెలలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే ఇవ్వడం అయితే అంటే వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా కుప్పంలో మరొకసారి బటన్ నొక్కి మహిళల ఖాతాలో గత మూడో విడత డబ్బులు కూడా మనకు కుప్పంలోనే విడుదల చేశారు. ఇప్పుడు నాలుగో విడత డబ్బులను కూడా మనకు కుప్పంలోనే విడుదల చేస్తున్నారు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మనకు వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మొత్తానికి డబ్బులు ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇది మొట్టమొదటి పథకంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులను అయితే డిస్పాచ్ అయితే చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వ్యవసాయ కూలీగా ఉంటూ అలాగే రైతు పని చేస్తున్నారో వారందరికీ కూడా తీపి కబురు అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ పదిహేను వేల రూపాయలు ఈబీసీ నేస్తం కింద మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా ఎవరైతే మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వేస్తారు. ఇక ఉచిత పంటల బీమాకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాము. ఈ ఉచిత పంటల బీమాకు సంబంధించి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎట్టకేలకు డిసెంబర్లోనే డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల డబ్బులు జమ కాలేదు. ఇక డబ్బులు జమ కాని నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఎవరైతే గతంలో వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో ఆ పంటలకు నష్టపరిహారం అన్ని పూర్తిగా ప్రభుత్వమే బా మనకు బాధ్యత వహించి మనకు ఆ పంటను మేము కొనుగోలు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనకు అదేవిధంగా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి ఈ డబ్బులను ఈ నెల ఇరవై మూడో తారీఖున అన్నమయ్య జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అన్నమయ్య జిల్లాలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి సిద్ధంగా ఉన్నారని కూడా మనకు సీఎం గారు అయితే సీఎం సీఎం ఆఫీస్ నుంచి అయితే మనకు అప్డేట్ అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి మొత్తానికి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అలాగే మనకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖునైతే మనకు అన్నమయ్య జిల్లాలో రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేయబోతుందన్నమాట. కాబట్టి రైతులు మరియు మహిళలు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోండి. ఇక మనం మధ్యలో నిలిపినటువంటి చూస్తే మనకు ఈబీసీ నేస్తం. ఈబీసీ నేస్తానికి సంబంధించి అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులు. వారికి ఖచ్చితంగా మనకు చాలామంది అయితే ఈ పథకానికి సంబంధించి కూడా చాలామంది కొన్ని లక్షల మంది అయితే మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మనకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా ఈ ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా వారికి అమౌంట్ అనేది ఇస్తానని కూడా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా రైతులకు మరియు మహిళలకు సంబంధించి నాలుగు ఐటమ్స్ అనేటివి అంటే నాలుగు పథకాలు అనేటివి ఉన్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాల డబ్బులు మీకు జమ కావాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందో లేదో చూసుకోండి. దీంతో పాటు కూడా మనకు మహిళలకు సంబంధించి కూడా మనకు రెండు పథకాలు అంటే వైఎస్ఆర్ చేయూత ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు, ఇక అగ్రవర్ణ కులాల్లో పేదలు అంటే వారందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం కింద డబ్బులు అయితే వేయబోతుంది అనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మహిళల కోసం అయితే రెండు పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇక రెండో చూస్తే మనకు ఈ మహిళలతో పాటు కూడా రైతులకు సంబంధించి కూడా అంటే గతంలో ఏదైనా మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మరి ఏదైనా పంట కనుక నష్టపోయి ఉంటే ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వమే మనకు ఇది చేస్తుంది అనమాట. దీనికి సంబంధించి మనకు చాలా కథ అయితే ఉంది. అంటే మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖని తీసుకుని రావాలి, ఆయన ఫోన్లో అయినా మనకు ఫోటో అనేది పెట్టాలి. ఈ ఫోటో పెట్టి ఓకే అయితేనే మళ్ళీ ఆయన కూడా ఏమైనా చేయగలుగుతాడు. కాబట్టి ఈ విధంగా పరిస్థితి ఉంది. కాబట్టి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టకేలకు మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా పథకాల పండుగ అయితే కొనసాగుతుంది. ఏపీలో ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయి కూడా పెట్టుకోకుండా ఇచ్చేయడం జరుగుతుంది. ఇది అనమాట మనకు ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుంచి అమలయ్యేటువంటి పథకాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.